రాను రాను పరిస్థితులు ఎలా మారిపోయాయి అంటే మన యొక్క హిందూ ధార్మిక గ్రంథాలు బోధించిన విధానం, మన గురువుల యొక్క పరంపరను పూర్తిగా విడిచిపెట్టి మార్పులు చేర్పులు చేసుకుంటూ భక్తిని ఆడంబరంగా, పూజను ఆడంబరంగా చేసుకునే పరిస్థితులు నేటి సమాజంలో పెరిగిపోయాయి అనడానికి అనేక కారణాలు, అనేక ఉదాహరణలు చెప్పుకోవచ్చు. అయ్యప్ప మాలని, హనుమాన్ మాలని, వెంకటేశ్వర స్వామి మాలని నేడు గణేశుని దగ్గర నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మాలలు, కండువాలు కప్పుకొని పూజలు పునస్కారాలు చేస్తూ ఉన్నారు. నిజానికి ఈ అయ్యప్ప మాల కానీ, వెంకటేశ్వర స్వామి మాల కానీ, అటు హనుమాన్ మాల కానీ, ఇటు గణేషుని యొక్క పూజా విధానం కానీ మన హిందూ ధార్మిక గ్రంథాలలో బోధించినట్టుగా, మన హిందూ ధార్మిక గ్రంథాలు చెప్పినట్లుగా మనము నడుచుకోకుండా మనకు ఇష్టం వచ్చినట్లు 9 రోజులు, 21 రోజు, 41 రోజు మాలాధారణలు చేయడం, ఆ 41 రోజులు, ఆ 9 రోజుల తర్వాత మళ్ళీ పాత జీవితాన్ని కొనసాగించడం అనేది మానవ సమాజంలో జరుగుతూ ఉంది. అసలు ఈ మాలధారణ యొక్క భక్తి యొక్క ముఖ్య ఉద్దేశం పక్కన పెట్టి సొంత ఆలోచనలతో, సొంత అభిప్రాయాలతో 9 రోజులు, 40 రోజులు, 21 రోజులు నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో తూచా తప్పకుండా పాటించి పూజలు పునస్కారాలు చేస్తూ ఉన్నారు. మంచిదే, కానీ అది కాదు అసలైన జీవిత లక్ష్యం, అది కాదు భక్తి యొక్క లక్ష్యం, అది కాదు హిందూ ధార్మిక గ్రంథాల యొక్క లక్ష్యం.
ఇవన్నీ కూడా మనము 40 రోజులు, 21 రోజు, 9 రోజులకు చేసే పనులు కావు. వాటి యొక్క ముఖ్య ఉద్దేశం మన జీవితంలో మన జీవితాంతం భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి పూజించాలని, నిత్యము కూడా మనము దైవభక్తిలో ఉండాలని మనకు అలవాటు చేయడం కొరకే తప్ప 20 రోజులు, 21 రోజు, 9 రోజులు, 41 రోజులు అని ఆ తర్వాత వదిలిపెట్టడం అనేది హిందూ ధార్మిక గ్రంథాల యొక్క ముఖ్య ఉద్దేశం కాదు. నేడు గణపతి ఉత్సవాలు కూడా అలాగానే సాగుతూ ఉన్నాయి. 9 రోజులు, 11 రోజులు నిష్ఠతో భక్తి శ్రద్ధలతో గణనాయకుణ్ణి పూజిస్తారు. ఆ తదనంతరం వాళ్ళ యొక్క జీవన విధానంలో మార్పులు లేకుండా మళ్ళా పాత జీవితాన్నే అనుభవిస్తూ ఆచరిస్తూ కొనసాగిస్తూ ఉన్నారు నేటి సమాజంలోని మానవులు. ఒకసారి మనం ఆలోచన చేయాలి. మనకు అలవాటు చేయడం కొరకే, మన యొక్క జీవన విధానాన్ని మార్చుకోవడానికి ఈ పూజలు పునస్కారాలు, ఈ విగ్రహారాధనలు అనే విషయము మనందరము కూడా తెలుసుకోవాలి. ఈ గణేషుని పండుగ వచ్చింది అని అంటే 9 నుంచి 11 రోజులు నిష్టతో పూజలు చేస్తారు. కానీ ఒకనాటి గణేషుని పండుగకు నేటి గణేషుని పండుగకు అనేక తేడాలు కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉన్నాయి.
पूरा शिवराज का गणेश बन रहे, अभी पेंट कर रहे।
ఒకనాడు 9 రోజులు ఖచ్చితంగా భక్తి పాటలతో భక్తిగా పూజించుకునేవారు, భక్తి పాటలనే వేసేవారు. కానీ నేడు సినిమా పాటలు, డీజే సాంగ్స్తో మండపాలు దద్దరిల్లిపోతూ ఉన్నాయి. అలాంటి సంఘటనలు కూడా మనం అనేకము కూడా చూసాము. నేటి యొక్క గణేషుని యొక్క పండుగ ఒకరిని చూసి ఒకరు ప్రతి గల్లీకి ప్రతి గల్లీకి గణేషుణ్ణి, ప్రతి వాడకు గణేషుణ్ణి పెట్టుకొని మనము ఒక యూనిటీ, ఒక తాటిపైకి వస్తున్నామా లేక ఎవరికి వారుగా విడిపోయి మనం పండుగ చేసుకుంటున్నామా అనే సంశయం రాక మానదు. ఒకనాడు ఒక ఊరికి మధ్యలో ఒకటే గణేషుని పెట్టి ఊరంతా పూజించేవారు. కానీ నేడు ఆ యొక్క సాంప్రదాయానికి స్వస్తి పలికి ప్రతి గల్లీకి, ప్రతి వాడకు, ప్రతి రోడ్డుకు కూడా గణేషుణ్ణి పెట్టి పూజలు చేస్తూ ఉన్నారు. మంచిదే, కాదనడం లేదు. కానీ మనము ఎటుపోతున్నాము, ఏం చేస్తున్నాము? ఈ 9 రోజులు మనము ఎన్నో నియమ నిబంధనలతో పూజలు పునస్కారాలు చేస్తాము. ఆ గణనాథుని యొక్క ఆశీస్సులు పొందుతాము. అలాగే కొనసాగుతూ మన జీవితాంతం కూడా ఇలా పూజలు పునస్కారాలతో ఆ భగవంతుని యొక్క ఆలోచనలతో భగవంతుడు చెప్పిన విధంగా నడుచుకుంటే బాగుంటుంది అనేదే మన యొక్క ధార్మిక గ్రంథాల యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ దాన్ని పక్కన పెట్టి 9 రోజులు, 11 రోజులు, 21 రోజు, 41 రోజులు పూజ చేస్తే సరిపోతుంది అనే విధానంలో నేటి సమాజం నడుస్తూ ఉంది. అసలు ఉద్దేశం మనల్ని అలవాటు చేయడానికే ఈ భక్తి, ఈ పూజలు, ఈ విగ్రహారాధనలు అనే విషయము మర్చిపోతూ ఉన్నాము. ఇది జీవితాంతం కొనసాగాలి. సకల జీవుల పట్ల, ప్రకృతి పట్ల ప్రేమ, ఆప్యాయత, అనురాగము కలిగి జీవించాలని మనకు పండుగలు నేర్పిస్తూ ఉన్నాయి. కానీ మనము తోటి మనుషులనే ప్రేమిస్తలేము. ఇక మనకు భక్తి ఎక్కడిది, మనకు పూజలు ఎక్కడివి? ఆలోచించండి. సకల జీవరాశుల పట్ల, సకల ప్రాణుల పట్ల, ప్రకృతి పట్ల సమభావంతో మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడే మన యొక్క భక్తికి, మన యొక్క పూజా విధానానికి, మన యొక్క విగ్రహారాధనకు అర్థం, పరమార్థం. జై బోలో గణేష్ మహారాజు కీ జై.